నమస్కారం ఒకే కుటుంబంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరికి నమస్కారం బీసీ ఇది గత పన్నెండు రోజుల నుంచి మన భక్తుల సుదీష్ గారు పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం వెనకాలయ్యేటోళ్ళో కూడా ఒక కదలిక తీసుకొచ్చింది ఇక తప్పేటట్టు లేదు ఇంకా బీసీ మూమెంట్ జరగాల్సిందే తెలంగాణ రాష్ట్రంలో ఇక మేము బీసీగా ఉన్నామని కనీసం చెప్పుకోవడానికి ముందుకు వస్తా ఉన్నారు ఇవాళ త్యాగం మీరు చేస్తున్నటువంటి పోరాటం మేమైతే మర్చిపోయే పోరాటం కాదు ఇది బీసీలు నిజంగా ఉండేలా పెట్టుకునేటువంటి పోరాటం అందుకోసమే అందరి పక్షాన కూడా మేము చేస్తున్న రెడ్డి ఒకటే అన్న ఈ ఉద్యమాన్ని నువ్వు నువ్వు అందించినటువంటి కాగడం ఎట్టి పరిస్థితిలో ఆరిపోయిపోము దాన్ని ముందుకు తీసుకపోతాము ఈ ప్రభుత్వంలో ఎవరున్నా ఎవరున్నా ఎవరు ఏం చెప్పినా కూడా అంతిమంగా రామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయడం కోసం మీరు చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో దాన్ని వంద శాతం ఇంప్లిమెంట్ చేయించడానికి మా వంతు కృషి చేస్తాము నేను చెప్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను బాధ్యత వహిస్తా ఉన్నా బీసీలకు డిక్లరేషన్ అమలు కాకపోతే నాదే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఇంత ఇంతకు మించింది అన్న ఆ రోజు నిజంగా బీసీల అన్యాయం జరిగిందని మీరు భావించి అదే జరిగితే మాత్రం మీరేం చెప్తే అది నేను సిద్ధంగా ఉన్నా అందుకోసం దయచేసి మీ నిరార దీక్ష ఏదైతే ఉందో దయచేసి మీ అవసరం మాకుంది మీ అనుభవం మాకు అవసరం ఉంది కాబట్టి దయచేసి విరమించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇది అంటో ఆగిపోయేది కాదు ఇవాళ ప్రారంభమైనటువంటి ఉద్యమం కాబట్టి దీని ఎట్టి పరిస్థితిలో ముందుకు తీసుకుపోవడమే తప్ప ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే సమస్య లేదు ఖచ్చితంగా నేను విశ్వసిస్తా ఉన్నా మీ అందరి పోరాటం వల్లే ఆ వాయిస్ వల్లనే తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరగబోతా ఉంది జరుగుతుంది జరిగి తీరుతుంది దయచేసి మీరు పెద్ద మంది చేసుకున్నా మీరు అవసరం ఉన్నారు మీరు మీ దీక్ష విరమించాల్సిందిగా చేతులు జోడించి నమస్కరించి చెప్తా ఉన్నామన్నా ఒక్కసారి ఆలోచించండి పెద్దలు చాలా మంది వచ్చినారు ఇక్కడికి ఎన్నో పార్టీల్లో ఎన్నో సంఘాల్లో వివిధ ఏది వ్యవస్థల్లో ఉండొచ్చు కాక కానీ అల్టిమేట్ గా ఒక బీసీ వాడి గుండె కొట్టుకుంటుందంటే మేమందరం కూడా వచ్చి నిలబడాలంటే అది మా గుండె అది మా శరీరము నీలో ఉన్నటువంటి ప్రతి అవయవే ఏదైతే ఉందో మా అంతరాత్మతో సమానం అది కాబట్టి మేమందరం కూడా నీకు అండగా నిలబడతామన్నా నీ ఆశయానికి అండగా నిలబడతాం ఖచ్చితంగా నువ్వు మా ముందు నాకు పొద్దుగాల ఈ రాష్ట్ర ప్రభుత్వం కులకరణ చేసి తీరాల్సిందే చేస్తుంది చేయకపోతే నాది చెందిరా